ఎప్పుడో ఒక కాలంలో తమసా నది తీరంలో ఒక తపస్వి విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆయన అప్పట్లో వాల్మీకి కాదు, రత్నాకరుడు అనే వేటగాడు. రత్నాకరుడు కుటుంబమున్న సాధారణ మనిషి. కాని జీవనం సాగించడానికి దొంగతనాలు, వేటలతో సమయం గడిపేవాడు. ఒకరోజు అడవిలో నారద మహర్షిని చూశాడు. ఆ మహర్షిని ఆపి ఆయన దగ్గర ఉన్న వస్తువులు తీసుకోవాలని యత్నించాడు. నారదుడు ప్రశాంతంగా అడిగాడు, నీ ఈ పాపకార్యాలు నీ కుటుంబం కోసం చేస్తున్నావు కదా, అయితే ఈ పాపంలో వారికి భాగముందా? రత్నాకరుడు ఇంటికి వెళ్లి కుటుంబాన్ని అడిగాడు, నేను ఈ పనులు చేస్తున్నాను, మీరు పాపంలో భాగం పంచుకుంటారా? అందరూ సమాధానమిచ్చారు, పుణ్యం మా భాగం, కాని పాపం నీదే. ఈ సమాధానం రత్నాకరుడి హృదయాన్ని కదిలించింది. అతను తిరిగ నారదుని దగ్గరకు వెళ్లాడు. నారద మహర్షి ఉపదేశించాడు, రామ అనే నామాన్ని జపించు, అది నీ పాపాలను కడిగేస్తుంది. రత్నాకరుడికి రామ అని పలకడం కష్టంగా అనిపించింది. అప్పుడు నారదుడు మరా మరా అని జపించమన్నాడు. ఆ జపం తిరుగుతూ రామ రామ గా మారింది. ఏళ్ల తరబడి తపస్సు చేసి రత్నాకరుడు ఒక వాల్మీకం చీమలకొండ లో కప్పబడిపోయాడు. నారదుడు తిరిగి వచ్చి అతన్ని మేల్కొలిపాడు. అప్పటినుంచి అతనికి వాల్మీకి మహర్షి అని పేరు వచ్చింది. వాల్మీకి మహర్షి ఆ తరువాత ఆదికవిగా ప్రసిద్ధి పొంది రామాయణం అనే అమర కావ్యం రచించాడు.